హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు semya సగ్గుబియ్యం పాయసం చేశానండి. అది మీకు పక్కా కొలతలతో చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారం ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక మనం వీడియోలోకి వెళ్తే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టేసుకున్నాము. గిన్నె పెట్టేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు సేమియా వేసుకోవాలన్నమాట. అంటే నేను చెప్పిన కొలతల ప్రకారంగా చెప్తున్నాను. ఒక కప్పు సేమియా వేసాను. సేమియాతో పాటుగా సేమియా ఉడకకుండానే మనం సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటామన్నమాట. సగ్గుబియ్యం ఒక అరకప్పు వేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియా ఇంకా అరకప్పు సగ్గుబియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు మనం పోసుకున్న వాటర్తో పూర్తిగా ఇంకిపోవాలన్నమాట. అంటే ఉడికిపోతుంది. మరీ మొత్తం ఉడికిపోక్కర్లేదు, ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ తక్కువయ్యాయి అనుకుంటే కొంచెం వేసుకుని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించేసుకోండి. చూసారా, ఈ విధంగా ఉడికిపోయింది, మనకి కొంచెం సరిపోతుంది. ఇంకొక 20-30% ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి పాలు పోసేసుకోవచ్చు. ఒక అర లీటర్ పాలు పోసానండి. ఒక కప్పు సేమియా, అరకప్పు సగ్గుబియ్యంకి ఒక అర లీటర్ పాలు పోసానమాట. ఈ పాలల్లో మిగతా సేమియా సగ్గుబియ్యం కొంచెం ఎక్కువ ఉడికిపోతాయి అన్నమాట. మనం ఫస్టే వాటర్లో ఉడికిపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టదు. ఇప్పుడు దీంట్లోకి నేను వేసిన సేమియా ఆల్రెడీ రోస్టెడ్ అనమాట. మనం ముందుగా సేమియా వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. మార్కెట్లో రోస్టెడ్ సేమియా ఉంటుంది కదా, అది తెచ్చుకొని చేసుకున్నారంటే మీకు ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనం మామూలు సేమియా కన్నా రోస్టెడ్ సేమియా వాడితే బాగుంటుంది. చూసారా, కొంచెం కుక్ అయిపోయింది. మనం మరీ గట్టిగా ఉండే వరకు మనం కుక్ చేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండగా ఒక కప్పు పంచదార వేసానమాట. మనం ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అంతే క్వాంటిటీతో పంచదార తీసుకుంటున్నాం అనమాట. ఇలా తీసుకుంటే కరెక్ట్గా స్వీట్ అడ్జస్ట్ అయ్యి చాలా టేస్ట్ వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. ముందే వేసేసుకుంటే మనం పంచదార సేమియా అది ఉడకదనమాట. సో అందుకని మనం లాస్ట్లో పంచదార వేసుకున్నాం. ఇంకా చివరిగా నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి నేను ఇక్కడ ఆవు నెయ్యి వాడుతున్నానండి. మీరు ఏ నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే ఇంకొంచెం టేస్ట్ వస్తుందని చెప్పి నేను ఆవు నెయ్యి వేసాను. సో ఇంతేనండి, మనం మొత్తం కలిపేసుకుంటున్నాం అనమాట. మనం మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉడికించుకుంటే మనం ఒక అరగంట లేటుగా తిన్నా కూడా అది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది అనమాట. మరీ చిక్కగా అయిపోయే వరకు ఉంచకూడదు. ఇప్పుడు దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి మనం వేసేసుకోవాలి. ఒకసారి నెయ్యిలో వేయించుకుని డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసానండి.
జీడిపప్పుతో పాటు ఇంకా బాదం పప్పు అవన్నీ కూడా కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా నేను ఒక జీడిపప్పు మాత్రమే వేసాను, అలా కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా మనం మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని నెయ్యి వేసేసుకుని చిన్న మూకిడిలో నెయ్యి వేసుకొని మనం జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్కి ఎలాగైనా కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది కదండి, ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ వచ్చేస్తుంది. సో నేను అందుకనే కొంచెం నెయ్యి ఎక్కువే వేసాను. ముందు సేమియాలో వేసాను, మళ్ళీ నేతిలో జీడిపప్పు వేయించడానికి కొంచెం నెయ్యి వేసాను అనమాట. సో ఇలాగా నేతిలో జీడిపప్పులు వేయించేసుకున్నాను. కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనం సేమియాలో వేసేసుకుంటే మన సగ్గుబియ్యం సేమియా పాయసం, టేస్టీ టేస్టీ పాయసం మనకు రెడీ అయిపోతుందండి. నేను చెప్పిన ప్రకారంగా ఈ విధమైన కొలతలతో మీరు చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ సగ్గుబియ్యం కాకుండా, ఓన్లీ సేమియా కాకుండా ఈ రెండు మిక్స్ చేసుకుని చేసుకుంటే మనకి చాలా టేస్ట్ బాగుంటుందండి. అందరూ ట్రై చేయండి, ఇది డెఫినెట్గా మీకు చాలా బాగా నచ్చుతుంది. మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.